ఇడియట్.
అరే సూరే, బాల్ తీసుకురారా.
సారీ, ఏదో బాలి.
బాస్కెట్ బాల్ మాలాంటి వాళ్ళు ఆడాలి, మీలాంటి మాసన కొడుకులు ఆడితే ఇలాగే ఉంటది. ఇలాగే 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 ఉంటదిరా.
అయ్యో కొడతావేంటి? ఏయ్, అమ్మాయిల ముందు ఫోర్స్ కొడతావా?
ఆహా, అయితే నిన్ను కొడతా.
వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎరా రెచ్చిపోతున్నాడు. బాస్కెట్ బాల్ మీ వాడి ఆట కానీ మీలాంటి మాసోళ్ళు ఆడే ఆట కాదు అంటున్నాడు రా. రే, ఇంత ముందు 2-3 సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మనల్ని కొడుతున్నాడు రా. వాడిని ఏదో ఒకటి చేయాలరా, వాడిని వదలొద్దురా.
ఆడపిల్లలంటే ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు. మీకేమో ఎవరైనా కొడితే కామెడీ, కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు. ఇప్పుడు నేను పచ్చిన పచ్చిన కొడేస్తాను, నేను హీరోని అయిపోతానా? అయిపోతానా? అయిపోతానా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు? మాకు ఛాన్స్ ఇవ్వా?
అసలు వచ్చిందే నీకోసం. మా వాడు బ్యాక్గ్రౌండ్ తెలియక అడమే చేసావు, ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే.
వాడి బ్యాక్గ్రౌండ్ సరే, అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా?
నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా. నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్.
అంత పుడింగువా?
తెల్దా? కెవ్వా, మన మామూలు కొట్టినప్పుడు వావ్ అన్నారు, ఇలాగే ఉంటుంది మరి.
రే సూర్యబాబు,
వెంకీ,
ఇందాక నేను కొట్టినప్పుడు నీకేమనిపించిందిరా?
కుమ్మేయాలనిపించింది.
మరి కుమ్మే.
అమ్మో
కుమ్ము.
రే నిన్ను అమ్మాయిల ముందు అమ్మాయిల ముందు అమ్మాయిల ముందు నన్ను పట్టుకొని కొడతా.
అలా కొడితే ఏ తగులుతుందిరా ఆడికి? అసలే ఎక్సైజ్ బాడీ ఎదవది. తప్ప చెప్తాను, కొడితే మడతడిపోవాలి. మాస్తో పెట్టుకుంటే మడత మడతడిపోద్ది. ప్రపంచంలో ప్రతి ఒక్కడు ఏదో పని చేసుకుంటున్నాడు, మనం తప్ప.
మా కాంట్రాక్టర్తో చెప్పి పని ఏదైనా ఇప్పించరా?
ఇలాంటి పనులు మేము చేయం. డిగ్రీలు బిఏ.
నేను ఎంఏ.
ఇలా ఇచ్చాడేంట్రా?
అయ్యి బాబోయ్, మడతాడిపోయిందిరా బాబు.
వెంకీ ఏమైందిరా?
కళ్ళు మూసుకునే ఉన్నాడు, కొంపదీసి నిద్రపోతున్నాడేంటి?
ధ్యానం, కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు.
అవునా? అబ్బా.
రామ్ ప్రసాద్, నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది, కానీ చెప్పక తప్పదు. ఎందుకంటే అది నిజం కాబట్టి.
Correct sir, correct. ఏంటి సార్ అది?
నీకు 40 ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు.
గురూజీ,
అవి మామూలు కష్టాలు కావు, అష్ట కష్టాలనే చెప్పాలి. ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే, దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటికందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపాలైపోతుంది. నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండను పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది. మరో కఠోరమైన నిజమేమిటంటే, నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచి వెళ్ళిపోతుంది.
ఒక్కతేనా ఎవరితోనన్నా?
తప్పు. అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయకు రమణ.
Sorry sir.
ఇదయ్యా రాంప్రసాద్, నువ్వు ఈ 40 ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు.
40 ఏళ్ళ తర్వాత
అలవాటైపోతుంది. ఇక నువ్వు వెళ్ళొచ్చు. ఏమో వెంకటేశ్వరరావు, కులాసైనా?
రమ్మన్నారట.
నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను.
ఏంటి గురూజీ?
నీకు శుక్రమహాదశ ప్రారంభం అవబోతుంది.
అంటే శనిగారు సెట్ అయిపోయినట్టేనా?
ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు.
ఇప్పటిదాకా మేమందరికీ టోపీలు పెట్టాం కానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురూజీ.
అదే విధి.
మరి ఇప్పుడు బిల్ల బంటోతు నుంచి బీట్ కానిస్టేబుల్ వరకు అందరికి నెత్తిమి టోపీలు ఉంటాయి. అందులో ఏ ఉద్యోగం?
ఎస్ఐ గారు కూడా టోపీ పెట్టుకుంటారు తెలదా?
ఏది మన చదివే చదువులకు ఎస్ఐ ఉద్యోగాలు ఇస్తారేంటి?
గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు. ఏబిసిడీలు చదివినా చాలు, మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి. మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తుంది. మీరు చాలా ఫేమస్ అయిపోతారు.
వింటానికి చాలా బాగుంది. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు గురూజీ?
ఏమీ చెయ్యదు, వెయిట్ చేయండి.
కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి పట్టుకుంటుంది. అంతవరకు వెయిట్ చేయండి.
వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది. అయినా పర్వాలేదు, వెయిట్ చేస్తాం. అందాక ఏ అప్పు సపోర్ట్ చేసుకుని తాగుతాం, బ్రతుకుతాం. అన్నట్టు అప్పు అంటే గుర్తొచ్చింది, అప్పు మీద మీ అభిప్రాయం ఏంటి గురూజీ? ఏంటంట్రా
కింద నుంచి మీకు ఎదుగుతున్నాను రా, ఇక్కడేం చేస్తున్నారు?
ఏ ఎవడన్నా అప్పిస్తున్నాడా ఏంటి?
మన టైం బాగుందిరా. కాదురా, ఉద్యోగాలు ఇస్తారమ్మన్నాడు.
గురూజీ చూసారా, చౌదరి గారు చెప్పింది నిజమే. మరి శుక్రమహాదశ మొదలైంది. ఇంతకీ ఎవరా మహానుభావుడు?
నమస్కారం.
నమస్తే.
అయినా నేను చెప్పింది.
ఆహా, సాక్షాత్ ఎంప్లాయిమెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది. పదండి పట్టేద్దాం.
నమస్కారం సార్.
నమస్తే.
వీలే సార్ మా ఫ్రెండ్స్.
నమస్కారం.
నమస్తే.
నేను చెప్పానుగా భగవాన్ గారు.
ఆహా, పేర్లోనే దేవుడు ఉన్నాడు.
లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ. ఇంతకీ మీరు ఇండియానా చైనీసా?
India sir. మా ఫేస్ చూస్తారు అనిపించట్లేదు మీకు?
భలే కామెడీ ఫీల్ ఉన్నాడు.
అవును సార్.
నేను అడిగేది ఇండియన్ రెస్టారెంటా చైనీస్ రెస్టారెంటా అని. నేనేది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా.
పేరు చూసి స్కూల్లో డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటేంట్రా హోటల్ అంటున్నాడు.
బాబు ఎటు ఫీల్ అవుతున్నాడు?
అంతా మీ ఇష్టం ఉంటున్నాడు సార్.
ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం.
నెక్స్ట్
అక్కడ డిసైడ్ చేద్దాం. చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు. నువ్వు చేత్తో తినే బాబు.
అలాగే అండి.
నేను జనరల్ గా చైనీసే ప్రిఫర్ చేస్తాను, ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటది కదా.
రేపు నుంచి మేము కూడా ఇదే ఫాలో అవుతాం.
ఇంతకీ మీకు స్టీల్ ప్లాంటా, షిప్ యార్డా, ఏషియాడా, జింక, బంక?
బంక.
HPCL.
HPCL.
ఇవన్నీ దేనికి సార్?
దేనికేంటి, ఉద్యోగం చేయడానికయ్యా. మీకు ఎందులో కావాలో చెప్పండి.
అయ్య బాబోయ్, ఏంటి
జింక అంటున్నాడు, బంక్ అంటున్నాడు, ఆఫీస్ అంటున్నాడు.
నేను నమ్మలేకపోతున్నారా?
మంచోడే.
అంతేనట.
ఏంటయ్యా డిస్కషన్స్?
మాకు నీ ఛాయిస్లు ఉంటాయి అనుకోలేదు. మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవడానికి కొంచెం టైం పట్టింది. అదే అదే.
జేసీ గారు టోపీలు పెట్టుకుని ఉద్యోగం అన్నారుగా.
వీటిలో టోపులు పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి?
అన్నిటిలోనే ఉంటాయి, హోటల్లో కూడా ఉంటది. వాచ్మెన్ ఉద్యోగం కావాలా?
ఇంతకీ మీరు అనే జాబ్ ఏంటి సార్?
నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు, టైల్ కట్టుకునే ఉద్యోగం.
అది టైల్ కట్టుకోవటం మాకు రాదు
వాళ్ళు కడతారులే. ఇంతకీ మీకు జిఎం కావాలనా, ఏ జిఎం కావాలనా? అతను పిలుస్తున్నాడు చూడు బాబు.
జిఎం అడిగితే ఎలా ఉంటుందంట?
ఏజీఎం అంటే వెంటనే కొంచెం పెద్దదిగా ఉంది. ఏజీఎం ఇప్పించండి సార్.
అనుకున్నాను నువ్వు ఇది అడుగుతావని. జిఎం అంటే జనరల్ మేనేజరు, ఏజిఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్.
తూచండి, మాకు జిఎంఏ కావాలి సార్.
అది సరే కానీ భగవాన్ జీ, ఈ ఉద్యోగాలకి టోపీలు పెట్టుకుని వెళ్ళొచ్చా?
నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా.
అయితే నాకు జింక్లో ఇప్పించండి.
నాకు స్టీల్ ప్లేట్,
నాకు బంకులో కానీ.
కన్ఫ్యూజ్ చేయగానే ఆయన్ని అందరికీ ఒక చోట ఇప్పించండి సార్, కలిసి పని చేసుకుంటాం.
జీతం ఎంతండి?
30,000 అంటే 40,000.
వడ్డీ ఎంత?
అప్పు కాదయ్యా, నీకు ఇచ్చే జీతం.
అంటే తిరిగి ఒక్కలేదా?
ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు.
అవునండి.
నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు.
మా కోసం కూడా అదే.
అంతేకాదు, ప్రతి నెల గ్రాట్యుటీ, పిఎఫ్, సిఎఫ్,
బియ్యం కూడా సార్?
ఏ నువ్వు యాక్ట్ చేస్తావా?
భగవాన్ జీ, మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు?
ఊరికే మాత్రం కాదు, నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా?
వెళ్దాం.
నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా. ఇలా చూడు, అందుకని ఉద్యోగానికి వాళ్ళ ఆకారం తీసుకుంటా.
మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు. మాకంత పొజిషన్ లేదండి బాబు. పోనీ నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా?
మీ దరిద్రం నాకు అర్థమైంది.
Thanks.
మీ నలుగురు కలిసి ఓ 1,00,000 రూపాయలు ఇవ్వండి చాలు.
నేను నిన్ను నమ్మనురా, డబ్బుల విషయంలో అసలు నమ్మను.
నాన్నగారు, మీరు అలా అంటాం భావ్యం కాదు.